హస్నాపూర్ లో బిజెపి అభియాన్ కార్యక్రమం హాజరైన బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్. బీజేపీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని నిర్వహిస్తున్న గ్రామ గ్రామ అభియాన్ కార్యక్రమాన్ని శనివారం మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మండల పరిధిలోని హుస్నాపూర్ గ్రామంలో ఆ పార్టీ నాయకులు నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కోశాధికారి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై గ్రామంలో పర్యటిస్తూ శ్రమదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలకు వివరించారు. శివాజీ, అంబేద్కర్, పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ఈ కార్యక్రమం ద్వారా ప్రజలను చైతన్యవంతం చేయడం జరుగుతుందని శాంతికుమార్ వెల్లడించారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని కేంద్ర నాయకత్వం పిలుపు మేరకు రాష్ట్ర పార్టీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు రామిరెడ్డి, బూత్ అధ్యక్షులు నరసింహారెడ్డి, నాయకులు భాస్కర్ రెడ్డి, రమేష్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఏమంటుంది ఆయన ఉడుస్తానన్నా? ఏ మీ ఇల్లు ఎక్కడ చెప్పు, మేము ఉడుస్తాం వచ్చి. ఇందులో చోటు ఉందిరా.
ఇక్కడ నుండి అక్కడ
అంతే, దీంట్లోకే ఎక్కడ ఎక్కడ ఇదంతా మనం చేసినట్టే లెక్క ఫోటోలో.
పొరకడ పట్టుకుని ఇట్లా ఒకసారి పట్టుకో ఊడు సార్ అయితే.
వంగు ఆ జెండా.
దినోత్సవాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా గౌం గౌం చలో అభియాన్ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ గారు శాంతికుమార్ గారు దేవరకద్ర మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మండల పరిధిలోని అస్నాపూర్ గ్రామంలో గౌం గౌం అభియాన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆయనని ఈ కార్యక్రమం పైన ఆయనను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సరే, ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా నిర్వహిస్తున్నారు?
మొత్తం భారతదేశంలో ప్రతి గ్రామానికి కూడా బీజేపీ జెండాను, భారతీయ జనతా పార్టీ ఎజెండాను, ప్రజల సంక్షేమాన్ని వాళ్ళ ఊరు తీసుకెళ్లాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. ఆరు ఏప్రిల్ అనేది భార భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ఆ దినోత్సవానికి సందర్భంగా ఈ పది రోజులు అంటే ఆరో తారీఖు నుంచి మొదలుకొని పన్నెండో తారీఖు వరకు కూడా గాం చలో బస్తీ చలో అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు హస్నాపూర్ గ్రామం, భూత్పూర్ మండలం, మహబూబ్నగర్ జిల్లాలో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఇక్కడ బూత్ కమిటీ సభ్యులు, బూత్ అధ్యక్షుడు చాలా క్రియాశీలకంగా ఉన్నారు. వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒక గుడిని సందర్శించడం జరిగింది. గ్రామ పంచాయతీ ఆఫీస్ని కూడా స్వచ్ఛ భారత్ అభియాన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఊర్లో ఊరేగింపు కూడా చేశాం. భారతీయ జనతా పార్టీ యొక్క జెండాలు పట్టుకొని ఊరంతా తెలియజేయడానికి భారతీయ జనతా పార్టీ ఎలా క్రియాశీలకంగా పనిచేస్తుంది, ప్రజల సంక్షేమం కొరకు పనిచేస్తుంది, ప్రజల కొరకు పనిచేస్తుంది అనే ఉద్దేశంతో ప్రజలు కట్టే ప్రతి పన్నును కూడా ప్రజలకే సద్వినియోగం చేయాలనే ఒక సంకల్పంతో చివరి వరుసలో ఉన్న చిట్ట చివరి వ్యక్తికి కూడా ప్రజాస్వామ్య ఫలితాలు అందాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ సంకల్పాన్ని ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టాం. భారత
సార్, ఇప్పుడు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ పథకాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఈ కార్యక్రమం ఏ విధంగా ఉపయోగ ఉపయోగించుకుంటున్నారు?
లబ్ధిదారులందరినీ కలవడమే ఈ కార్యక్రమంలోని భాగం. కాబట్టి మేము ఈ ఊరిలో, ఈ గ్రామంలో కూడా ఎవరైతే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తరువాత పొందిన లబ్ధిని ఆ లబ్ధిదారులందరినీ కలిసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో ఒక ఫోటో కూడా తీసుకొని చిరస్థాయిగా గుర్తుంచుకోవాలని, వాళ్ళ గుర్తింపు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా స్వచ్ఛతా అభియానే కాకుండా, ఊరేగింపు కాకుండా, లబ్ధిదారులతో ముచ్చటించడమే కాకుండా రచ్చబండలో కూడా ఉన్న గ్రామ పెద్దలకి, పుర ప్రముఖులకి, తర్వాత యువకులకి, వాళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీ యొక్క సంకల్పాన్ని, సందేశాన్ని అందజేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. తొమ్మిదిన్నర నుంచి మొదలైంది ఈ కార్యక్రమం. ఎనిమిది గంటల పాటు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తాం.
అంబేద్కర్ జయంతిని కూడా పురస్కరించుకొని ఈ కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ జయంతి కార్యక్రమాలను కూడా నిర్వహించాలని జాతీయ పార్టీ కానీ రాష్ట్ర పార్టీ కానీ నిర్ణయించింది. ఈ కార్యక్రమాలు ఏ విధంగా కొనసాగిస్తారు?
డాక్టర్ అంబేద్కర్ కార్యక్రమాలు పదిహేను రోజులు ఉంటాయి. పదమూడో తారీఖు నుంచి మొదలై ఇరవై ఐదో తారీఖు వరకు జరుగుతాయి ఈ కార్యక్రమాలు. పదమూడో తారీఖు రోజు ఏమో డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని గ్రామంలో, బస్తీలో ఎక్కడ ఉన్నా సరే ఆ విగ్రహాన్ని శుభ్రపరచడం, ఒక మోటార్ సైకిల్ ర్యాలీ ద్వారా కానీ లేకపోతే ఒక ఊరేగింపు ద్వారా కానీ అంబేద్కర్ యొక్క జయంతిని అందరికీ గుర్తు చేయడం, వారి యొక్క నాయకత్వాన్ని, వారి యొక్క కంట్రిబ్యూషన్ని, దేశానికి చేసిన యొక్క త్యాగాన్ని గుర్తు చేయడం దీని యొక్క సంకల్పం. పద్నాలుగో తారీఖు రోజేమో వారి పూలమాల వేసి జయంతి ఉత్సవం జరుపుకోవడం. ఆ తర్వాత ప్రతి గ్రామంలో కూడా లేకపోతే ప్రతి పట్టణంలో కూడా ఒక సెమినార్ లాగా లేకపోతే ఒక వర్క్షాప్ లాగా నిర్వహించి అంబేద్కర్ గారి యొక్క త్యాగం, అంబేద్కర్ యొక్క కంట్రిబ్యూషన్ మన దేశానికి జరిగింది, వారి నాయకత్వం వల్ల మన దేశానికి ఏ ఉపయోగం జరిగింది, రాజ్యాంగ రచయిత అయిన అంబేద్కర్ గారి యొక్క సేవలు మనకి ఎలా విధంగా ఇప్పుడు ఉపయోగపడుతున్నాయనే విషయాన్ని తెలియజేయడమే దాని యొక్క ఉద్దేశం. అది పదమూడో తారీఖు నుంచి మొదలవుతుంది. పన్నెండో తారీఖు వరకు, ఈ రోజు వరకు ఈ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాలు ముగుస్తాయి.
ఇది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ గారు వెల్లడిస్తున్న అంశం. munducoopu తిరుపతయ్య, హస్నాపూర్ గ్రామం నుండి.